హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే ఒక చిన్న డిస్పాచ్ అండి. సో ఇది యాక్చువల్గా లాస్ట్ మండే రిలీజ్ చేయాల్సి ఉంది. కొంచెం బిజీగా ఉండి ఆ బిజీ తర్వాత నాకు హెల్త్ బాగాలేదు. సో వీటన్నిటి వల్ల ఇంత లేట్ అయ్యింది. సో ఈరోజు అయితే చూద్దాము. అండ్ ఈ ఆర్డర్ ఎలా వచ్చిందంటే, సడన్గా ఒకరోజు కాల్ వచ్చింది. అక్క, మా అక్క వాళ్ళ పాపకి ఒక చిన్న combo లాగా ఇవ్వాలి, నా బడ్జెట్ అయితే 1000 రూపీస్ అని చెప్పారు. సో ఓకే అన్నట్టు యాక్సెప్ట్ చేశాను. సో కస్టమర్ ఏమీ రిక్వెస్ట్ చేయలేదండి, నాకు ఇలాగే కావాలి ఇలాగే కావాలని, అన్నీ నా చాయిసే అన్నారు. సో నేను కస్టమైజ్ చేస్తున్నప్పుడు కస్టమర్కి నచ్చుతుందా లేదా అని చాలా అనుకున్నాను, కానీ ఆఫ్టర్ మేకింగ్ కస్టమర్కి చాలా చాలా సాటిస్ఫాక్షన్ అనేది వచ్చింది. సో అదొక్కటి చాలండి. అయితే ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ అయితే రావట్లేదు. సో చాలా చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, రేపు మా అబ్బాయి బర్త్డే. ఈ విషయం ఎందుకు మీకు చెప్తున్నాను అంటే, నేను సోషల్ మీడియాలోకి వచ్చి ఇలా YouTube, ఇన్స్టాగ్రామ్లో వచ్చి నేను ఇలా సేల్ చేస్తున్నానని బయట జనానికి తెలిసి ఖచ్చితంగా రేపు కంప్లీట్ అయితే 1 ఇయర్ అవుతుందండి. అంటే నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవుతుంది. సో నాకు పెద్దగా ఫాలోవర్స్ లేరు, నేను ఒప్పుకుంటాను. కానీ నేను ఏ రోజు ఖాళీగా లేను. ఖాళీగా ఉన్నాను 1-2 మంత్స్ ఈ 1 ఇయర్లో. కానీ దాని వెనకాతల చాలా చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది. ఖచ్చితంగా నేను మీ అందరితో షేర్ చేసుకుంటాను. మనం 1000 సబ్స్క్రైబర్స్కి చాలా చాలా దగ్గరగా ఉన్నామండి. సో నాకు మీ అందరి సపోర్టు ఖచ్చితంగా కావాలి. ప్లీజ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.